హాయ్ ఫ్రెండ్స్, చాలామంది యాపిల్ తినడానికి ఎంతగానో ఇష్టపడతారు. దీనికి కారణం అందులో ఉన్నటువంటి స్వీట్నెస్ అనేది. పిల్లలైతే మరీ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యాపిల్ని అమృత ఫలం అని కూడా అనొచ్చు, ఎందుకంటే అది ఆ విధంగానే పనిచేస్తుంది కాబట్టి. అయితే ఈ యాపిల్లో భాస్వరం పుష్కలంగా లభించడం చేత ఈ పండ్లలో యాపిల్ పండు ఒకటి. అయితే ఈ భాస్వరం అనేది ఓన్లీ యాపిల్ పండ్లోనే ఎక్కువగా ఉండడం చేత మెదడుకు నీరసాన్ని తగ్గించి పుష్టిని అంటే బలాన్ని చేకూరుస్తుంది. ప్రతిదినము ఒక యాపిల్ పండు తిన్నట్లయితే దంతములో ఆరోగ్యముగా ఉండి ఏ విధమైనటువంటి అనారోగ్యం వల్ల చిగుర్లు వాపులు కానివ్వండి, లేదంటే క్రిములు కానీ ఉన్నట్టయితే కనుక ఒక యాపిల్ తింటే తగ్గిపోతుంది. యాపిల్ తీయగా రుచిగా ఉండి గుండెకు మంచి బలాన్ని ఇచ్చి రక్త వృద్ధిని, వీరవృద్ధిని కలిగిస్తుంది. అమితంగా సేవించే వారికి, మితంగా సేవించే వారికి ఇది మంచి అమృతంగా పనిచేస్తుంది. శరీరానికి ఎంతగానో మేలు చేస్తుంది. జీర్ణశక్తిని అభివృద్ధి చెందుతుంది. అద్భుతమైన ఫలములను ఇస్తుంది. కనుకనే దీనిని అమృత ఫలముగా పేర్కొన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.